స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని అందు ధైర్యము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 2వ వచనము. ఎంతో పోరాటముతో దేవుని సువార్తను మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యము తెచ్చుకొంటిమని. స్నేహితులారా, సమాజంలో గమ్మత్తైనటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నవి. మన సమాజంలో చెడును, చీకటి జీవితాన్ని, అవినీతి, అన్యాయము, అబద్ధములతో కూడినటువంటి జీవితాన్ని కంట్రోల్ చేయడానికి చీకటి సంబంధమైన, చెడు సంబంధమైన క్రియలను, ఆలోచనలను కంట్రోల్ చేయడానికి పోలీస్ వ్యవస్థ, న్యాయస్థానములు మొదలైనవి ఏర్పాటు చేయబడి ఉండినవి. అయితే స్నేహితులారా, చెడును కంట్రోల్ చేయాలని, చెడు క్రియలను కంట్రోల్ చేయాలని, చీకటి సంబంధమైన విషయాలను కంట్రోల్ చేయాలని ఇలాంటి ప్రతిష్టమైన వ్యవస్థలు ఏర్పాటు చేసినప్పటికీ కూడా సమాజంలో చెడుగా జీవించడం అనేది చాలా సులభమైనటువంటిదిగా మనకు కనబడతా ఉంది. ఈరోజు మంచిగా జీవించినటువంటి వారు ఎక్కువ కష్టాల పాలవుతూ ఉన్నారా, చెడుగా జీవించినటువంటి వారు ఎక్కువ కష్టాల పాలవుతూ ఉన్నారా అనే ప్రశ్న మనం వేసుకున్నట్లయితే మనలో 90% మంది ఇచ్చే జవాబు ఏమిటంటే, మంచిగా జీవించేటటువంటి వారే కష్టాల పాలవుతూ ఉన్నారు, చెడు క్రియలు, చెడు జీవితాన్ని జీవించేటటువంటి వారు సులభంగా సౌకర్యవంతంగా జీవిస్తూ ఉన్నారు అని బల్లగుద్ది చెప్పగలరండి. అలా మారిపోయింది ప్రపంచము. అలాంటి వికారమైన వికృతమైన చర్యలతో నింపబడిన సమాజంలో మంచికి, న్యాయానికి, నీతికి స్థలము కరువైన సమాజంలో మనము జీవించేటటువంటి వారంగా ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల మధ్య మంచివారు పోరాటం చేస్తూ ఉన్నారు, మంచివారు అవమానాల పాలవుతూ ఉన్నారు, మంచివారు కొట్టబడుతూ ఉన్నారు, తిట్టబడుతూ ఉన్నారు. ఒకానొక సందర్భంలో మంచివారు మంచిని బ్రతికించాలని ఆశ కలిగినటువంటి వారు, మంచి పక్షాన నిలువబడుతున్నటువంటి వారు తీవ్రమైన నిరాశ నిస్పృహలకి లోనయ్యే ప్రమాదము ఉండిందండి. ఎవడికి పనికొచ్చిన మంచండి, మంచి వలన ఒరిగేది ఏముందండి అనే బాధ వేదన వారి జీవితాలలో మనము గమనించగలుగుతాం. చదవబడిన ఈ లేఖన భాగంలో అపోస్తుడైనటువంటి పౌలు హింసకుడుగా, ద్వేషించేవాడుగా, అసూయపరుడుగా, జాతి గర్వము కలిగినటువంటి వాడుగా తన పాత జీవితంలో సౌలులాగా బ్రతికినప్పుడు తాను చాలా సౌకర్యవంతమైనటువంటి ఘనత, అధికారము, పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి జీవితాన్ని జీవించినటువంటి వాడుగా ఉన్నాడు. ఎప్పుడైతే అసూయను, జాతి గర్వాన్ని, కోపతాపములను, దాడులను వదిలిపెట్టి అతడు సత్యమైనటువంటి మార్గము, జీవమైనటువంటి మార్గము, అసూయ ద్వేషములు లేనటువంటి మార్గము, అందరినీ ప్రేమించే మార్గము, అందరినీ గౌరవించే మార్గము, అందరి జీవితములు బాగుండాలని ఆశ కలిగినటువంటి మార్గము, అదే సువార్త ప్రకటనకు సంబంధించినటువంటి మార్గాన్ని తాను ఎన్నిక చేసుకొని నీతి న్యాయముల పక్షాన, మంచితనం పక్షాన నిలువబడడం ప్రారంభించినాడు. పౌలు గారు కొట్టబడినాడు, తిట్టబడినాడు, వెలివేయబడినాడు, గాయాల పాలైనాడు, చివరికి చెరసాలలో కూడా వేయబడినటువంటి వాడుగా ఉండినాడు.
చూడండి, ఇలాంటి పరిస్థితులు మనకు సంభవిస్తే నా గత జీవితమే బాగుందండి, నేను హింసించేవాడిగా, జాతి గర్వం కలిగిన వాడిగా ఉన్నప్పుడే చాలా సౌకర్యవంతంగా జీవించినాను. ఈ దినాన నీతి పక్షము, మంచి పక్షాన నిలువబడినప్పుడు కొట్టబడినాను, తిట్టబడినాను, చెరసాలలో వేయబడినాను అని బాధపడే వారంగా ఉంటామేమో. అయితే పౌలు గారు అలా నిరాశ నిస్పృహలకు లోను కాకుండా మంచి మంచే, నీతి నీతే, రక్షణార్థమైనటువంటి జీవితము రక్షణార్థమైనటువంటి జీవితమే. ఈ జీవితంలో శ్రమలున్నా బంధకాలున్నా దేవుణ్ణి బట్టి నేను ధైర్యము తెచ్చుకున్నాను. నా టీం అంతా కూడా, నాతో ఉన్న వారందరూ కూడా కొట్టబడినారు, వెలివేయబడినారు, చెరసాలలో వేయబడినారు. అయినప్పటికీ కూడా పోరాటం సంభవించిన మేము మంచిని వదిలిపెట్టకుండా ముందుకు సాగుతూ ఉన్నాం. వ్యతిరేకతలు సంభవించిన మంచిని వదిలిపెట్టకుండా ముందుకు సాగుతూ ఉన్నాం. చెరసాలలో మమ్మల్ని బంధించినా కూడా మంచిని వదిలిపెట్టకుండా ముందుకు సాగుతూ ఉన్నాం. ఇంత గొప్ప ధైర్యం, ఇంత గొప్ప తెగింపు, మంచి కొరకైనటువంటి అమితమైన అత్యధికమైన ఆశ మాలో ఎలా కలిగింది? ఇలా ఎంతోమందికి శత్రువులంగా ఉన్న, ఎంతోమందికి వ్యతిరేకతల మధ్య ఉండిన మేము ఎలాగా ధైర్యంగా ఉండగలుగుతూ ఉన్నామనంటే దేవుణ్ణి బట్టి, దేవుడు మాతో ఉన్నాడని, దేవుడు మమ్మల్ని నడిపిస్తాడని, దేవుడు మమ్మల్ని బలపరుస్తాడని, దేవుడు ఈ నిమిష మాత్రము సంభవించే అన్ని రకములైన ఆపదలలో నుండి మమ్మల్ని విడిపిస్తాడని, ఈ లోకంలో తిట్టబడిన కొట్టబడిన, ఈ లోకంలో మేము క్రింది స్థాయి వారిగా జీవించిన, కొదువల మధ్య జీవించిన ఆయన జీవకిరీటాన్ని అందిస్తాడు అనే ధైర్యం మాలో ఉండింది అని వారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. కనుక ఈ దినాన పౌలు గారి వలె మంచి పక్షాన నిలువబడండి. ఈ లోకంలో ఎన్ని శ్రమలు అనుభవించినా దేవుడు మనతో ఉన్నాడు అనే ధైర్యాన్ని కలిగి ఉండండి. ఈ లోకంలో ఎన్ని మనం కోల్పోవాల్సి వచ్చినా ఆయన జీవ కిరీటాన్ని ఇస్తాడని ధైర్యం తెచ్చుకొనవలసినదిగా మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ నామమునకు వందనాలయ. విమోచకుడవు, రక్షకుడవు, నిజమే, మంచి చేసేవారు అవమానింపబడతా ఉన్నారు, దూషింపబడతా ఉన్నారు, కొట్టబడతా ఉన్నారు, హత్యలకి లోనైతా ఉన్నారు, మరికొంతమంది అయితే చెరసాల పాలవుతూ ఉన్నారు. మంచి చేసినా నాకెందుకు ఇన్ని కష్టాలు, మంచి చేసినా ఎందుకు నాకిన్ని శ్రమలు అని నిరాశ నిస్పృహలకి లోనయ్యే వారు ఉన్నారేమో. దేవా, కనికరించి వాడవు కదా, వారి పక్షాన నిలువబడి వారిని ధైర్యపరచుమని, వారి క్రియలకు తగిన మంచి ఫలితాన్ని మీరు అనుగ్రహించుమని ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబంలోను వ్యక్తులను మీ కృపలో జ్ఞాపకం చేసుకునండి. యేసయ్య, మీ కనికరాన్ని అనుగ్రహించండి. బలహీన స్థితిలో మమ్మను బలపరచండి. ఈ దినం వెడ్డింగ్ యానివర్సరీస్, బర్త్డేస్ జరిగించుకొనుచున్న బిడ్డలకు మీ ఆశీర్వాదములను అనుగ్రహించి, దూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతున్నటువంటి వారితో మీ భద్రత దయచేయమని క్రీస్తు పేరిట వేడుకొనుచు నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.